నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
రాష్ట్ర సాధన కోసం ఆవిర్భవించి 25 వసంతాల వేడుకలు జరుపుకుంటున్న ఏకైక ఉద్యమ పార్టీ భారత రాష్ట్ర సమితి పార్టీ అని ఓల్డ్ బోయినపల్లి కార్పొరేటర్ ముద్ద నరసింహయాదవ్ అన్నారు. భారత రాష్ట్ర సమితి 25వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో BRS పార్టీ ఆఫీసులో గులాబీ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కార్పొరేటర్ ముద్దం నరసింహయాదవ్ చలో వరంగల్ BRS పార్టీ రజతోత్సవ సభకు ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో బస్సులలో, కార్లలో పెద్ద సంఖ్యలో బయలుదేరిన కార్యకర్తలు, అభిమానులు సభలో కేసీఆర్ ప్రసంగం కోసం దేశ ప్రజలంతా ఆతృతగా ఎదురుచూస్తున్నారని అన్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనుక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. 2000 ఇచ్చే పింఛను నేడు 5000కు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రి కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే 5 లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్. ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ. మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీర్చింది కరువు. తొలగించినాడు రకంట నీళ్లు, ఇంటింటికి వచ్చే నీళ్ళు అభివృద్ధి కాయనే మారు పేరు, నీళ్ళకాల సృష్టికర్త కేసీఆర్ సారే బోల్ సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. నిలువ నీడలేని నిరుపేదలకు గృహలక్ష్మితో సాయం అందించేనమ్మ. పెరిగిన ధరలకు అల్లాడుతున్న బక్క చిక్కినోళ్ళ దిక్కైనాడు. 400లకే గ్యాస్ సిలిండరు అందిస్తానంటూ హామీ ఇచ్చిండు. మహిళ సమాఖ్యల సొంత భవనాలకు మాటిచ్చినాడమ్మ మనసున్న నేత. అడగకుండానే అన్ని చేసే ఆత్మబంధువై మనల చూసే బంగారు తెలంగాణ ఈ మాట సారి గెలిపించుకుందాం మళ్ళొక్కసారే. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఇక్కడ పార్టీ జెండా ఆవిష్కరించుకొని కేసీఆర్ గారు ఇచ్చే మెసేజ్ గురించి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా తెలుసు. ఎందుకంటే ఆయన ఒక ఉద్యమకారుడు, తెలంగాణ తెచ్చిన జాతిపిత. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులకు ఆయన ఒక మెసేజ్ తోని తెలంగాణ రాజకీయాలే మారుతాయి, రాజకీయాలే చాలా ఉంటాయని చెప్పి భావిస్తూ పెద్ద ఎత్తున బోయినపల్లి జాతర వెళ్తున్నాము మా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో. జై తెలంగాణ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana 24 news.